Hi friends, welcome to Rajahmundry Home recipes. ఈరోజు మన వీడియోలో చింతకాయతో పప్పుచారు చేసుకుందామా? ఒక్కసారి నేను చూపించిన ప్రొసీజర్లో ఈ పప్పుచారుని చేసుకోండి, లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారు. చింతపండు ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. చింతకాయల సీజన్లో ఇలా హెల్దీగా రుచిగా ఉండే పప్పుచారునైతే చేసుకోండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూసేద్దామా మరి. ముందుగా దీనికోసమని చెప్పి కుక్కర్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు నిండా కందిపప్పునైతే వేసుకోండి. అది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుని పప్పుని బాగా శుభ్రంగా ఒక రెండు సార్లన్నా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే కందిపప్పు తీసుకుంటారో అదే కప్ తోటి వాటర్ వచ్చేసి రెండు కప్పుల దాకా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక దీంట్లోకి కొద్దిగా పసుపును కూడా వేసుకోండి. పప్పు ఉడికించేటప్పుడు పైకి పొంగిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండడానికి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టారంటే పప్పు అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. ఇది నానేలోగా చింతకాయలనైతే ఉడికించుకుందాం. ఒక కప్పుకి ఒక నూట యాభై గ్రాముల దాకా చింతకాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి చింతకాయలు వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఫోర్క్ తీసుకుని గుచ్చారంటే ఈజీగా దిగిపోతే ఉడికిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత చింతకాయతో పాటే ఈ విధంగా స్క్వీజ్ చేసుకుంటూ జ్యూస్నైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిపైన స్ట్రైనర్ పెట్టుకుని ఈ విధంగా స్ట్రెయిన్ చేశారంటే కనుక పల్ప్ అనేది పైన ఉండిపోయి చక్కగా జ్యూస్ అనేది కిందకు వచ్చేసింది. ఈ పల్ప్లో ఇంకా మనకి గుజ్జు ఉంటుందండి. దాంట్లోకి మరికొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకొకసారి స్క్వీజ్ చేసేసుకొని మళ్ళీ పల్ప్ని స్ట్రెయిన్ చేసేసారంటే చింతకాయ జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. పప్పు ట్వంటీ మినిట్స్ అయింది కదా, చక్కగా మనకి కాస్త నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రానివ్వండి. స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నా. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాము పప్పు ఉడికిందా లేదా. చూడండి, పప్పు అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు గరిటె తీసుకుని పప్పుని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీలైనంత మెత్తగా గరిటెతో కానీ లేదు అనుకుంటే మ్యాషర్తో కానీ పప్పునైతే మ్యాష్ చేసేసుకోండి. మీరు దేంట్లో పప్పుచారు ఉడికించాలి అనుకుంటున్నారో ఆ గిన్నెలోకి మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పునైతే యాడ్ చేసుకోండి. మళ్ళీ అదే కప్ తోటి ఒక కప్పు దాకా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. చింతకాయ పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి ఏడు నుంచి పది దాకా కూడా యాడ్ చేసుకోవచ్చు.
అలానే ఒక్క టమాటా మాత్రమే యాడ్ చేసుకోండి, అది కూడా చిన్న టమాటా అయితే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. చింతకాయతో చేసే పప్పుచారు కదండి, టే మనకి సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుంది. అలానే ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటే పప్పు అనేది బాగా రుచిగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత చింతకాయ గుజ్జునైతే వేసుకోండి. చూడండి, ఇలా బబుల్ వస్తుంది కదా. ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ గుజ్జుని ఫస్ట్ అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నా. ఇలా వేసుకున్నాక ఒక్కసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసండి. ఏ కప్తో అయితే పప్పు తీసుకున్నారో అదే కప్ తోటి వాటర్ వచ్చేసి మరొక రెండు కప్పుల దాకా వేసుకోవాలి. ఇలా వాటర్ని కూడా వేసుకున్నాం కదా, ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఒకేసారి చింతకాయ గుజ్జు వేసేసి ఉడికించారంటే కనుక పులుపు అయితే బాగా పుల్లగా అయిపోతుంది. అందుకనే ఫస్ట్ అయితే కొద్దిగానే వేసుకోవాలి. ఇలా కాస్త ఉడికిన తర్వాత పులుపుని చెక్ చేసుకొని తక్కువైతే మరి కాస్త చింతకాయ గుజ్జునైతే వేసుకోండి. నాకైతే కాస్త తక్కువైంది కాబట్టి మరి కొద్దిగా వేసుకుంటున్నా. ఇలా చూసుకుంటూ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు బబుల్స్ వచ్చేంత వరకు పప్పుచారునైతే ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా బబుల్ వస్తూ బాగా ఉడికింది కదా. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేసుకోండి. పప్పుచారు మరి కాస్త రుచిగా ఉండాలంటే కొత్తిమీర వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక్కసారి గరిటెతో కలిపేసుకుని మనం ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని ఏమైనా తక్కువైతే కనుక యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. చూడండి, పప్పుచారు అయితే దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం తాలింపు అయితే పెట్టుకుందాం. రెగ్యులర్గా వేసే ఆయిల్ కాకుండా ఇలా ఆవకాయ ఊటతో తేలే ఆయిల్తో పప్పు కానీ పప్పుచారు కానీ చేపల పులుసు కానీ పెట్టుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా ఆవకాయ ఊటపైన తేలే ఆయిల్ వేసుకుని కొద్దిగా నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు అలానే పోపు దినుసులు కూడా వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నా. ఒక మూడు లేదా రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా ఆనియన్ కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని పోపును మాడకుండా ఈ విధంగా కలుపుతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది చక్కగా మనకి కాస్త వేగింది కదా. ఇప్పుడు దీంట్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకుని మరొక సెకండ్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పోపుని ఇలా చక్కగా మాడకుండా ఫ్రై చేసుకుంటేనే పప్పుచారు రుచి అనేది బాగుంటుంది. పోపు అయితే వేగిపోయింది కదా. మనం ఉడుకుతున్న పప్పుచారులోకి ఈ పోపును వేసుకుని ఒక్కసారి ఇలా చూపించిన విధంగా కలిపేసుకుంటే గనక ఎమ్మి ఎమ్మిగా ఉండే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, చింతకాయతో పప్పుచారు ఇంత ఈజీ అనిపించిందా?
వీడియో నచ్చేసిందా? అయితే ఒక్క లైక్ కూడా అయితే మర్చిపోవద్దండోయ్. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొన్ని వ్యూయర్స్కి అయితే చేరుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ చింతకాయతో పప్పుచారు నేను చూపించినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాం. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.